హాయ్ అండి, నేను ఈరోజు తెలుగులో మాట్లాడడానికి మీతో లైవ్లో వచ్చాను. చూస్తాను ఎవరెవరు నా వ్యూవర్స్ లైవ్లో తెలుగులో నాతో పాటు వస్తారో. మీకోసం నేను ఆషాఢ మాసం ఆఫర్ చాలా ట్రెండింగ్ నడుస్తున్న జిమ్మిచూ న్యూ లేటెస్ట్ మోడల్ శారీస్ తీసుకొచ్చాను, ఓన్లీ ఫైవ్ నైంటీ నైన్ రూపీస్కి. మీరు ఒకవేళ కావాలని ఉంటే నాతో పాటు లైవ్లో జాయిన్ అవ్వండి, నాతో మెసేజ్ చేయండి, కమెంట్ చేయండి, అయితేనే నేను చూపిస్తాను. తొందరగా రండి. ఎవరెవరు ఉన్నారో తెలుగులో మాట్లాడే వాళ్ళు, నా వ్యూవర్స్ చాలామంది తెలుగులో చూసేవాళ్ళు కూడా ఉన్నారు. అందుకోసమే మీకోసం స్పెషల్ ఆషాఢ మాస్ ఆఫర్ న్యూ ట్రెండింగ్ శారీస్ తీసుకొచ్చాను. ఈలో ఈరోజు నేను లైవ్లో చూపించ చూపించడానికి ఒకవేళ నా మాటల్లో ఏమన్నా మిస్టేక్ అయితే కూడా నాకు క్షమించండి, ఎందుకంటే తెలుగు సరిగ్గా రాదు కాబట్టి. మీకోసమే నేను ఆషాఢ మాస్ ఆఫర్ శారీస్ చాలా బాగున్నాయి, ఇప్పుడు ట్రెండింగ్గా నడుస్తున్నాయని చాలా తక్కువ ప్రైస్లో మీకోసం తీసుకొచ్చాను. ఎవరెవరికి చూ చూడాలని ఉందో నాతో లైవ్లో తొందరగా కనెక్ట్ అవుతేనే నేను మీకు చూపిస్తాను. నాతో పాటు మీరు కూడా లైవ్లో కనెక్ట్ అయి అవ్వండి, నాతో పాటు కమెంట్ చేయండి, లైక్ చేయండి. చూస్తాను ఈరోజు తెలుగులో మాట్లాడితే ఎవరెవరు నాతో పాటు జాయిన్ అవుతారో, ఎందుకంటే తెలుగు వ్యూవర్స్ కూడా చాలామంది ఉంటారు నా వీడియోస్ చూ చూసేవాళ్ళు. అందుకోసమే నేను స్పెషల్గా మీకోసం ఆఫర్స్ ఆషాఢ మాస్ ఆఫర్ ఆఫర్ తీసుకొచ్చాను. న్యూ ట్రెండింగ్ శారీస్ ఉన్నాయి, మీకు చూడాలని ఉంది ఉంటే తొందరగా నాతో పాటు లైవ్లో జాయిన్ కావండి. తొందరగా మీరు జాయిన్ అయితే నేను ఏమేం శారీస్ వచ్చాయో, నిన్ననే న్యూ స్టాక్ వచ్చింది, నేను మీకు చెప్పాను ఆల్రెడీ టూ డేస్లో నా న్యూ కొత్త స్టాక్ వస్తుందని. అయితే నిన్న నా కొత్త స్టాక్ వచ్చింది, అందుకోసమే మీకు ఈరోజు నేను లైవ్లో చూపిస్తాను. Five ninety five రూ ఫైవ్ డబల్ నైన్ రూపీస్కి చాలా ట్రెండింగ్ మోడల్ నడుస్తున్న జిమ్మిచూ శారీస్ ఉన్నాయి. ఎవరెవరికి చూడాలని ఉందో నాతో పాటు జాయిన్ కా అవ్వండి, లైక్ చేయండి, కమెంట్ చేస్తూనే నా చేస్తేనే నాకు కూడా తెలుస్తాయి తెలుస్తుంది, ఎందుకంటే ఎంతమంది నా తెలుగు వ్యూవర్స్ ఉన్నారు అని. అందుకోసం వెయిటింగ్ నా నేను ఇక్కడ చూస్తాను ఈరోజు తెలుగు వ్యూవర్స్ ఎంతమంది నాతో పాటు లైవ్లో జాయిన్ అవుతారు.
మీరు జాయిన్ అయితే నేను ఫాస్ట్ ఫాస్ట్గా శారీస్ కూడా చూపిస్తాను. ఎవరన్నా జాయిన్ అయితే లైక్ చేయండి. ఒకవేళ నా ఛానల్కి ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎందుకంటే నేను daily short video, long video కూడా అప్లోడ్ చేస్తాను, లైవ్లో కూడా వస్తాను. నేను ఎప్పుడు వీడియో వేసినా మీతో మీకు నా నోటిఫికేషన్ వచ్చేస్తుంది. అందుకే మీరు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మీరు న్యూగా ఉంటే, కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటే. చెప్పండి, నా వాయిస్ మీకు క్లియర్గా చూ వినిపిస్తుందో లేదో కమెంట్ చేస్తే నాకు కూడా తెలుస్తుంది. మీరు తెలుగులో కమెంట్ చేయొచ్చు, పర్వాలేదు, నాకు తెలుగు కూడా వస్తుంది. అందుకోసమే మీకోసమే స్పెషల్గా ఆషాఢ మాస్ ఆఫర్, నా తెలుగు వ్యూవర్స్ కోసం ఆషాఢ mass offer new trending saris తీసుకువచ్చాను. మీకు చూసేది ఉంటే ఫాస్ట్గా నాతో లైవ్లో జాయిన్ అవ్వండి. సూపర్ సూపర్గా వచ్చాయి, చాలా సూపర్ ఉన్నాయి. ట్రెండింగ్ మోడల్ అసలు మీరు చూస్తేనే. ఇప్పుడు చా పండుగలు కూడా వస్తున్నాయి, ఫెస్టివల్ సీజన్ కదా. ఆషాఢ మాసం, శ్రావణ మాసం, వరలక్ష్మి వ్రతం, అన్ని ఫెస్టివల్స్ వస్తున్నాయి కాబట్టి నేను ఈరోజు ఆఫర్లో పెట్టాను ఆషాఢ మాసం ఆషాఢ మాసం స్పెషల్ ఆఫర్. అయితే తొందరగా మీరు నాతో పాటు జాయిన్ అవ్వండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. మీరు కమెంట్ చేస్తేనే నాకు కూడా తెలుస్తుంది ఎవరెవరు నా తెలుగు వ్యూవర్స్, నాకు ఎవరెవరు ఉన్నారు, ఎంతమంది ఉన్నారు డైలీ చూసేవాళ్ళు. మీరు నాకు కమెంట్ చేస్తే నేను శారీస్ చూపిస్తాను మీకు. చాలా బాగున్నాయి, న్యూ ట్రెండింగ్ మోడల్ వచ్చాయి, నిన్ననే న్యూ స్టాక్ వచ్చింది. ఒక లైక్ వచ్చింది. ప్లీజ్ ఎవరు లైక్ చేశారో నాకు కమెంట్ చేసి చెప్తే నాకు కూడా తెలుస్తుంది, తెలుగు వ్యూవర్సా లేకుంటే నా హిందీ వ్యూవర్సా.